మంచిర్యాలలో 360 కోట్ల వ్యయంతో నిర్మించబడనున్న సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి శంకుస్థాపన కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి స్థానిక ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు, IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు, ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజా నరసింహ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా మంత్రి శ్రీధర్ బాబు మాట్లాడుతూ ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించడం కాంగ్రెస్ ప్రభుత్వ ప్రధాన లక్ష్యం. టీఆర్ఎస్, బీజేపీ ప్రభుత్వాలకు సాధ్యం కాని పనులు కాంగ్రెస్ మాత్రమే చేయగలదు అని పేర్కొన్నారు. ఈ ఆసుపత్రి ఏర్పాటు ద్వారా మంచిర్యాల జిల్లా ప్రజలకు అత్యాధునిక వైద్య సేవలు అందుబాటులోకి రానున్నాయని తెలిపారు. ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజా నరసింహ మాట్లాడుతూ ఈ ఆసుపత్రి జిల్లాలోని రోగులకు మెరుగైన వైద్య సదుపాయాలను అందించడమే కాకుండా ఇతర ప్రాంతాల నుంచి రోగులను ఆకర్షించే కేంద్రంగా మారుతుందని అభిప్రాయపడ్డారు.
మిత్రుడు శ్రీధర్ బాబు గారు, పెద్దలు జనక్ ప్రసాద్ గారు, పెద్దలు లక్ష్మారెడ్డి గారు, సురేఖమ్మ గారు, కాంగ్రెస్ కార్యకర్తలు, ప్రత్యేకంగా యువజన కాంగ్రెస్ కార్యకర్తలు, నా అక్క చెల్లెళ్ళు, పాత్రికేయ మిత్రులారా, మీ అందరికీ సవినయంగా నమస్కరిస్తున్నాను. చాలా చాలా ఏళ్ళ తర్వాత ఈ ప్రాంతానికి రావడం జరిగింది. ఈ ప్రాంతానికి ఒక గొప్ప చరిత్ర ఉన్నది. ఒక అటవీ ప్రాంతము, గంగమ్మ దీవించిన ప్రాంతము, బొగ్గు గనుల ప్రాంతము, తిరుగుబాటు ప్రాంతము, మొండి ధైర్యంతో కూడిన ప్రాంతం ఇది. కానీ నాకున్న అనుబంధం. ఈరోజు 300 కోట్ల రూపాయల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్. మా అన్న చెప్తున్న ఖచ్చితంగా నువ్వు రావాలి, శంకుస్థాపన చేయాలి. ఈరోజు అదృష్టంగా భావిస్తాను నేను శ్రీధర్ బాబు గారు ఇక రావడము, ప్రభుత్వం తరఫున శంకుస్థాపన చేయడము. ఆ కాన్సెప్ట్ సూపర్ స్పెషాలిటీ అనే కాన్సెప్ట్ అద్భుతమైన కాన్సెప్ట్. ఆ ఆలోచనను మనము అభినందించాలి. అటవీ ప్రాంతము కాలంలో వెనుకబడ్డ ప్రాంతము, గ్రామీణ ప్రాంతము, గిరిజన ప్రాంతము. ఈ ప్రాంతంలో సుమారు 7 నియోజకవర్గాలు, 3 రాష్ట్రాల ప్రజలు, మంచిర్యాల గుండెకాయ. ఈ ప్రాంతానికి ఏమి కావాలంటే ముఖ్యంగా కుటుంబాలకు, పేద కుటుంబాలకు ప్రమాణాలతో కూడిన విద్య కావాలి, మంచి వైద్యం కావాలి. ఆ కుటుంబాలు అభద్రతకు గురి కాకూడదు. మేమున్నామనే ధైర్యం ఆ కుటుంబాలకు ఇవ్వాలి, ఆ నమ్మకాన్ని కల్పించాలి. ఇది అందుకోసం దీన్ని అద్భుత ఆలోచన అంటున్నాను. 650 పడకల హాస్పిటల్, మాతా శిశు ఆసుపత్రి, సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి. సహజంగా ఏమవుతుందంటే మంచిర్యాల నుంచి హైదరాబాద్ అంటే 250 కిలోమీటర్ లేదా 300 కిలోమీటర్. ప్రైవేట్ హాస్పిటల్లే కానీ ప్రభుత్వ ఆసుపత్రులే కానీ కొన్ని జబ్బులు నయమవుతాయి.